రామదూత హనుమాన్ దీక్ష సేవ సమితి ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాలుగా లక్షెట్టిపేటలో శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం రేపు అనగా తేదీ ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం ఐదు గంటలకు శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం నుండి లక్షెట్టిపేట కాలేజీ గ్రౌండ్ వరకు శోభాయాత్ర కొనసాగుతుంది. అక్కడ వచ్చిన తర్వాత స్వాములందరూ హనుమాన్ చాలీసా కార్యక్రమంలో పాల్గొంటారు. స్వాములతో పాటు హిందూ బంధువులందరూ కూడా హనుమాన్ చాలీసా కార్యక్రమంలో పాల్గొనాలి. చాలీసా అయిన తర్వాత ఆ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అల్పాహారం ఉంటుంది. స్వాములందరికీ దక్షిణ కార్యక్రమం ఉంటుంది. గురుస్వాములందరికీ సన్మాన కార్యక్రమం ఉంటుంది. కావున పెద్ద ఎత్తున హిందూ బంధువులు హనుమాన్ దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ యొక్క కార్యక్రమానికి ఆ హనుమాన్ స్వాములు అందరూ కూడా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. జై శ్రీరామ్.
శ్రీరామ్.